ఓం ఏతత్కర్మ ప్రధాన శ్రీ గాయత్రీ దేవ్యై నమః.
గాయత్రీ దేవై నమః.
ఓం పుణ్యదేవత మరుతో దేవత విశ్వే దేవా దేవత బృహస్పతిర్దేవతేంద్రయామి.
దేవత వసుదో దేవత విశ్వే దేవా దేవత
మళ్ళీ అక్షతలు వేయండి. ఆస పాద్యం సమర్పయామి. అర్పణం సమర్పయామి. స్నానం సమర్పయామి.
నం సమర్పయామి.
అక్కడ వస్త్రం పెట్టిన అక్షతలు వేయండి. వస్త్రం సమర్పయామి.
వస్త్రం సమర్పయామి.
యజ్ఞోపవీతాన్ని కూడా అక్షతలు లేపయామి. అక్షతాన్ సమర్పయామి. ఇప్పుడు ఏం చేయకండి మీరు కుండీలో, ఇక్కడ చూడండి. అక్షతలు వేయండి. అందరు నమస్కారం. ఏమ్మా లొల్లి పెట్టద్దు. ఓ నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుపాయ సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకు.
నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే పురుషాయ శాశ్వతే సహస్రకో.
ఇంకా మీరు యథాస్థానానికి పోయి కూర్చోండి మీ స్థలంలో. అందరూ కుడి చేతిలో అక్షంతలు పూలు తీసుకోండి. కుడి చేతిలో యజ్ఞం మీద కూర్చున్న యజ్ఞకర్తలందరూ కుడి చేతిలో పుష్పాలను అక్షతలు తీసుకోండి. ఎడమ చేయి కింద పెట్టండి.
సామాజిక సమరత సమరసత తెలంగాణ ప్రాంత కన్వీనర్ గారు పెద్దలు శ్రీ అప్పాల ప్రసాద్జీ గారికి. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగ్వం స్వస్తనూభిః వ్యసేమహి దేవహితం యదాయుః. ఓం శుభం భవతు. సౌభాగ్య. ఓం యత్ర యోగేశః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువానీతిర్మతిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఎందుకంటే యజ్ఞం కోసం వచ్చిన వాళ్ళు
గర్భదమా. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేద స్వస్తి నక్షార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం పయ పృథివ్యాం పయ ఓషధీషు పయో దివ్యంతరిక్షే పయోదాః పయస్యస్య మహ్యం. ఓం విష్ణోరరాటమసి విష్ణో స్తపస్తే విష్ణో విష్ణో శూరసి విష్ణో ధ్రువోసి వైష్ణవమసి విష్ణవేత్వా.
శ్రేష్టో విష్ణు ఊరపి విష్ణు ధ్రువోసి వైష్ణవమసి విష్ణవే త్వా. ఓం శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతిర్బ్రహ్మ శాంతి సర్వజ్ఞం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
ఓం శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతిర్బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
ఓం సర్వారిష్ట సుశాంతిర్భవతు.
సర్వారిష్ట సుశాంతిర్భవతు సర్వారిష్ట సుశాంతిర్భవతు. అక్కడ
అక్కడ ప్లేట్లలో వదలండి. దక్షిణే పద్మనాభస్తు నైరుత్యా మధుసూదన పశ్చిమే చైవ గోవిందో వాయువ్యాంతు జనార్దనః ఉత్తరే శ్రీపతి రక్షేత్ ఐశాన్యాహి మహేశ్వరనం రక్షద్వీషో మమాద్రిదృక్. అపసర్పంతు ఏ భూత ఏ భూత భూమి సంస్థిత ఏ భూతా విఘ్నతం పురోదదే నవ్యవాహముపబ్రువే దేవాం ఆసాదియః.
పురోదదే హవ్యవాహముపబ్రువే దేవాం ఆసాదయాదిహ.
ఓం అగ్నయే నమః.
మాతకు నమస్కారం చేద్దాము. ఆ యజ్ఞకుండిలో అగ్ని రూపంలో వెలుగుతున్నటువంటి ఆ స్వరూపమే గాయత్రి మాత. అందరూ
కళ్ళు అందరు కళ్ళు మూసేసుకోండి.
అక్షయ కారణం చ
అక్షయ కారణంచ పునాతు మాంత సవితుర్వరేణ్యం యన్మండలం దేవ గోవిదం తం దేవదేవం ప్రణమామి భర్గం పునాతు మాంత సవితుర్వరేణ్యం యన్మండలం జ్ఞానగణం త్వగమ్యం త్రైలోక్య పూజ్యం త్రిగుణాత్మరూపం సమస్త తేజోమయ దివ్య రూపం పునాతు మాం తత్సవితుర్వరేణ్యం యన్మణయంతి యచ్చారణ సిద్ధ సంగ యన్మండలం వేద విద యన్మండలం వేద విదోపగీతం యద్యోగినం యోగ పథాంత సవితుర్వరేణ్యం పునాతు మాం సవితుర్వరేణ్యం అగ్ని ప్రదీపనం.
సవితుర్వరేణ్యం యన్మండలం దేవ కోవిదం తం దేవదేవం ప్రణమామి భర్గం పునాతు మాం తత్సవితుర్వరేణ్యం యన్మండలం జ్ఞానగణం త్వగమ్యం త్రైలోక్యపూజ్యం త్రిగుణాత్మరూపం సమస్త తేజోమయ దివ్యరూపం పునాతు మాం తత్సవితుర్వరేణ్యం యన్మయంతి యచ్చారణ సిద్ధ సంగా యన్మండలం వేద యన్మండలం గీతం సవితుర్వరేణ్యం పునాతు మాం తత్సవితుర్వరేణ్యం
మీ దగ్గర ఉన్న ఆడవాళ్ళైతే ఈ కొంగు ఉంటుంది, ఇప్పుడు మగవాళ్ళకి పంచ ఉంది, వస్త్రం కొత్త వస్త్రంతో ఆరిపోకుండా ఇలా ఇలా ఊపండి.
సీదత
సమిదాదానం. అక్కడ నా అలా వేసేటట్టున్నారు.
అది అక్కడ వేరే వేరే
ఒక నాలుగు వేరే వేయండి. అందుకే తర్వాత ఏమన్నా తస్మాత్ ప్రజయ పశుభిర్బ్రహ్మ వర్చసేన అన్నాదేన సమేదయా స్వాహ.
అన్నాదేన సమేదయా స్వాహ.
ఇదం అట్లా మొత్తం మూడు సార్లు చెప్తాం.
ఇదం
స్వాహ అగ్నిం దివ్యస్తద ఋతద్భూత దయా తదాదిం అస్మిన్ హవ్యాజుహోతనా ఇదం అగ్నయే జాతవేదసే ఇదం నమమ.
భూతన అగ్నయే.
లాస్ట్ ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు
ఏం మాట్లాడదు, ఇటు వినండి అమ్మా.
బుడగ జంగాల కాలనీలో మొదటి ఒక గాయత్రి యజ్ఞం ఇక్కడ జరగబోతున్నది. దీనికి వచ్చినటువంటి కుటుంబం మన బుడగ జంగాల బంధువులు, హిందూ బంధువులు వీళ్ళందరూ కూడా వేల సంవత్సరాల నుంచి మన దేశంలో మన కళల్ని, మన సంస్కృతిని, మన ఆచారాల్ని కాపాడుతున్నటువంటి ఒక జాతి ఇది. ఈ రోజున గాయత్రి పరివార్ పేరుతో మన దేశంలో ఈ భూమికి, ఈ ప్రకృతికి, అలాగే ప్రజలకి సంక్షేమం జరగాలి, కళ్యాణం జరగాలన్నటువంటి ఒక ఆలోచనతో ఒక అఖిల భారత స్థాయిలో ఒక విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా ఇవాళ జగిత్యాల నగరంలో ఈ బుడగ జంగాల కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క యజ్ఞం యొక్క ఉద్దేశం ఏంటంటే, మనందరం హిందువులం, బంధువులం, వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన ఆచారాల్ని సంప్రదాయాల్ని కాపాడుకోవాలి. ఇతర మతాలు పన్నేటువంటి జాలము కానీ వలలో కానీ పడకుండా మన యొక్క ఆచార సంప్రదాయాల్ని కాపాడుతూ ఈ కాపాడినటువంటి సంస్కృతిని మన పిల్లలకి, తర్వాత తరానికి కూడా అందించాలనేటువంటి ఒక సంకల్పంతో జరుగుతున్నటువంటి యజ్ఞం ఇది. కాబట్టి యజ్ఞం అంటేనే త్యాగం. ఈ రోజున గాయత్రి పరివార్ యొక్క కార్యకర్తలు, ముఖ్యంగా మాతృమూర్తులు చాలామంది వచ్చారు. కాబట్టి అందరి యొక్క ఉద్దేశం ఏంటంటే, మనందరం తక్కువ ఎక్కువ అనేటువంటి భేదభావాలు లేకుండా ఒక సమరసత భావంతో మనం సమాజంలో ఉండాలి, మన యొక్క ధర్మ ప్రచారాన్ని ఈ విధంగా కొనసాగించాలన్న సంకల్పమే ఈ రోజున గాయత్రి పరివార్ యొక్క యజ్ఞ సంకల్పం. కాబట్టి ఇందులో భాగస్థులైనటువంటి వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.